ఆస్తిలో సమాన హక్కు కల్పించింది తెలుగుదేశం పార్టీ అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు అమరావతిలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ఆయన మాట్లాడారు స్థానిక సంస్థల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు టీడీపీ ప్రభుత్వం ఇచ్చిందన్నారు డీలిమిటేషన్ పూర్తయితే సుమారు డెబ్బై ఐదు మంది మహిళలు అసెంబ్లీకి వస్తారని సీఎం చంద్రబాబు వివరించారు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం జెండర్ ఈక్విటీ ద్వారా ఆడవారికి సమాన హక్కులు కల్పించడం ద్వారా వారిని ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా పైకి తేవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది ఇప్పటికి కూడా మనం వివక్ష చూపిస్తూనే ఉన్నాం ఎవరైనా మహిళలను చూస్తే మనకందరికి కూడా ఒక చిన్న చూపు మీకేం తెలీదు మీరు ఉండండి అనే విధంగా మాట్లాడుతున్నాం రెండో విషయం మీరు చూస్తే అధ్యక్ష చిన్నప్పుడు తల్లిదండ్రులపై ఆధారపడతారు పెద్దయిన తర్వాత భర్తల పైన ఆధారపడతారు మళ్లీ ముసలి వాళ్ళైతే పిల్లల ఆధారపడతారు కానీ ఎప్పుడు కూడా వివక్ష చూపిస్తూనే ఉంటారు అందుకే ఈ రోజు గర్వంగా చెప్పగలుగుతున్న మహిళా సాధికార్యత ప్రారంభమైంది తెలుగుదేశం పార్టీతోనే ప్రారంభమైంది అని చెప్పి కూడా గర్వంగా చెప్పగలుగుతారు ఎనభై ఆరులో అధ్యక్ష మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చాడు ఎన్టీ రామారావు గారు అంతవరకు వారసత్వంగా మనం ఒక్కసారి చూస్తే ఆస్తిలో సమాన హక్కు లేదు ఆడపిల్లలుంటే పెళ్లిళ్లు చేసి పంపించేస్తున్నాం ఆస్తిలో హక్కు లేని పరిస్థితి తీసుకొస్తున్నాం సెక్యూరిటీ ఇవ్వలేని పరిస్థితికి వచ్చాం అది తీసుకొచ్చిన తర్వాత అధ్యక్ష డిమాండ్ చేసే పరిస్థితికి వచ్చారు ఆడబిడ్డలు ఐఎమ్ ప్రౌడ్ టు సే దాట్ ఎవరైనా సరే అది అయిన తర్వాత ఈ రోజు చూస్తే నలభై ఏళ్ల ముందే తీసుకొస్తే రెండు వేల ఐదులో దేశంలో దీన్ని చట్టంగా తీసుకొచ్చారు మహిళలకు ఆస్తిలో సమాన హక్కుని అయితే మన రాష్ట్రంలో మనం అందరం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది తల్లికి చెల్లికి ఆస్తిలో వాటా ఇవ్వని వ్యక్తి నిన్నటి వరకు ఈ సభలో కూర్చొని ముఖ్యమంత్రిగా ఉన్నాడంటే ఏ విధంగా సభ నాకైతే అర్థం కావడం లేదు నేనేదో విమర్శించాలని విమర్శించడం లేదు ఇచ్చిన వాటాల మీద కోర్టుకు పోయి అది కూడా ఇవ్వను అనే పరిస్థితి వచ్చారంటే ఇంకా ఆస్తిలో సమాన హక్కు మీద మాట్లాడడం గాని మహిళల గురించి మాట్లాడే హక్కు అలాంటి వ్యక్తులకు ఉంటుందా అని అడుగుతున్నాను దేశం ఎందుకంటే ఈ రోజు మనందరం ఒకటి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది రాజకీయాల్లో ఉండే మనం ప్రజలకు జవాబుదారితనం మనం ఆదర్శంగా ఉండాలి మనం ఆదర్శంగా ఉండి ప్రజలకు కూడా ఆదర్శమైన విధానాలకు స్ఫూర్తినిచ్చే బాధ్యత మన పైన అలాంటి వ్యక్తులు తల్లికి కూడా నేను వాటాలు ఇవ్వలేదు లేవని నేను మార్చుకుంటున్నాను ఇది నా వాట అని చెప్పే పరిస్థితికి వచ్చారంటే చాలా బాధేస్తుంది కనీసం తభ్యత ఆ విషయం కూడా మర్చిపోయి ఇలాంటి చేసే పరిస్థితికి వచ్చారు నేను అనేక సందర్భాల్లో అనేక రిఫార్మ్స్ తీసుకొచ్చాను మహిళల కోసం ఒక స్టేజ్ లో మీరు చూస్తే అధ్యక్ష మహిళ పుడితే భారం ఈ అమ్మాయి నెట్టమేస్తాం కాబట్టి వివక్షత చూపించే సమయం అది ఆ రోజు నేను చెప్పాను మీ పుట్టిన అమ్మాయి మీకు భారం కాదు ఈ ఇంటికి ఒక మహాలక్ష్మి అందుకే పుట్టిన ఆడబిడ్డ పేరుతో ఐదు వేల రూపాయలు బ్యాంకు లో డిపాజిట్ చేసి పాస్బుక్ పుస్తకం ఇచ్చి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఎంత డబ్బులు వస్తుందో ఆ డబ్బులు ఆ అమ్మాయికి ఒక కుటుంబ పెద్దగా కానుక ఇచ్చానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా నేను హైదరాబాద్ లో అపోలో హాస్పిటల్ పోతే ఒక బెనిఫిషియరీ తీసుకొచ్చి మీరు ఇచ్చిన డబ్బుల వల్ల చదువుకొని ఈ స్థాయికి వచ్చారని చెప్పే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష ఇంకొక పక్కన అధ్యక్ష మీరు ఒకసారి చూస్తే ఒక నమ్మకం ఒక కాన్ఫిడెన్స్ కావాలి మనం అందరం ఆలోచించేవాళ్ళు అమ్మాయిలంటే సైకిల్ దొక్కలేరు మగవారితో సమానంగా ముందుకు పోకూడదు లేకపోతే ఎవరన్నా పేరెంట్స్ తీసుకెళ్లాలి ఇలాంటివన్నీ ఉంటే నేను ఆ ధైర్యాన్ని వాళ్ళలో ఒక నమ్మకాన్ని ఇవ్వాలి మగపిల్లలు ఆడపిల్లలు తేడా లేదు అవసరమైతే ఆడపిల్లలే దూసుకుపోతారనే నమ్మకాన్ని ఇవ్వడానికి ఎనిమిది తొమ్మిది పదో తరగతి ఆడపిల్లలందరికీ సైకిళ్లు కొనిచ్చా సైకిల్ కొనిస్తే తల్లిదండ్రులు మాకు సైకిల్ ఉంది మేము వెళతామని వచ్చి చదువుకున్న సందర్భం అధ్యక్ష అలాంటి ధైర్యాన్ని ఇవ్వగలిగాం ఇంకో పక్కన దిశ స్పీకర్ గా కూడా భారతిని పెట్టాం నేను పెట్టిన ఉద్దేశం కూడా ఆ రోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళ అధ్యక్ష అన్నప్పుడు ఒక మహిళా స్పీకర్ చూస్తే గౌరవం పెరుగుతుంది ఆడబిడ్డల్లో కూడా ఒక నమ్మకం వస్తుందనే ఉద్దేశంతో ఆ రోజు పెట్టాం ఈ రోజు అధ్యక్ష ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక మహిళ దేశ రాష్ట్రపతి ఒక ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇక్కడ ముగ్గురిని మంత్రులుగా పెట్టాం ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలుగా ఉన్నారు ఈ రోజు అధ్యక్ష ఎనిమిది పర్సెంట్ తో ప్రారంభమైనటువంటి రాజకీయ రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో నేను తొంభై ఐదు లో ముప్పై మూడు పర్సెంట్ చేశాను ఇది ఈ రోజు యాబై పర్సెంట్ అయింది దేశంలో మొన్నే బిల్లు పాస్ చేశారు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ నెక్స్ట్ అసెంబ్లీకి వచ్చే లోపల డీలిమిటేషన్స్ అయిపోతే ఈ రిజర్వేషన్లు వస్తే ముప్పై మూడు శాతం ఆడబిడ్డలు ఈ సతసభలో ఉంటారు డెబ్బై డెబ్బై ఐదు మంది ఆ రిజర్వేషన్ ప్రకారం వన్ థర్డ్ ఉంటారు మంత్రులు కూడా వన్ థర్డ్ ఉంటారు ఇది శుభ పరిణామం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఏదైతే నేను చెప్పానో రాజకీయంగా ఆర్థికంగా ఈ రెండు పైకి వస్తే సామాజికంగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అది జరుగుతుంది